హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ వీడియోలో వచ్చేసి మీకు మన ఇండియాకి సంబంధించినటువంటి ఓల్డ్ కాయిన్స్, ఓల్డ్ నోట్స్, అదేవిధంగా అదర్ కంట్రీస్కి సంబంధించినటువంటి నోట్స్ని, అదేవిధంగా కాయిన్స్ అనేవి మీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియోలో చూస్తున్నటువంటి ఈ కాయిన్స్ని కానీ నోట్స్ని కానీ మీరు ఎప్పుడైనా చూస్తున్నట్లయితే కామెంట్ చేయండి. టూ థౌజండ్ ఇయర్స్ తర్వాత ఎవరైతే జన్మించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే మ్యాక్సిమం ఈ కాయిన్స్ అయితే చూసుండరు. అప్పటికే ఇవి ఈ కాయిన్స్ అనేవి వాడుకలో లేకుండా పోయాయి. మీకోసం అని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియో అనేది షూట్ చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తున్న ఈ కాయిన్స్ అన్నీ కూడా అదర్ కంట్రీకి సంబంధించినటువంటి కాయిన్స్. ఈ కాయిన్స్లో మీకు రకరకాల సింబల్స్, అదేవిధంగా రకరకాల బొమ్మలు అనేవి ముద్రించడం అయితే జరిగింది. మన ఇండియా కాయిన్స్ పైన ఏ విధంగా అయితే మన దేశ నాయకులకు సంబంధించినటువంటి ఫొటోసు, అదేవిధంగా మన ట్రెడిషనల్కి సంబంధించినటువంటి సింబల్స్ని ముద్రిస్తారో, అదేవిధంగా అదర్ కంట్రీస్లో కూడా వాళ్ళ యొక్క కాయిన్స్ పైన అదేవిధంగా వాళ్ళు ముద్రించుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న కాయిన్స్ అన్నీ కూడా అవే. చాలా డిఫరెంట్ డిఫరెంట్ సింబల్స్ని ముద్రించడం అనేది. ఈ కాయిన్స్ తర్వాత అయితే మీకు మన ఇండియన్ ఓల్డ్ నోట్స్ అనేవి కూడా చూపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క ఇండియన్ వన్ పైసా, టూ పైసా ఇట్లాంటి కాయిన్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈ వన్ పైసా, టూ పైసా ఈ కాయిన్స్ అయితే మేము మా స్కూల్ టైంలో అయితే మేము వాటిని వాడాము. చాలా వరకు ఆ కాయిన్స్తోనే మేము స్కూల్కి అయితే వెళ్ళే వాళ్ళము. ఆ టైంలో మాకు అవే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడంటే పాకెట్ మనీ కింద టెన్లు, హండ్రెడ్లు, ఫైవ్ ఫైవ్ హండ్రెడ్స్ ఇలా ఇస్తున్నారు. ఆ టైంలో మాకు వచ్చేసి ఫైవ్ పైసా, ట్వంటీ పైసా ఇచ్చారంటే చాలా గొప్పగా ఉండేవి. అట్లాంటి కాయిన్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అదర్ కంట్రీకి సంబంధించినటువంటి కాయిన్సే, చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ నోట్స్ అయితే మన Indian notes, one rupee notes, అలాగే వాటి కింద ఫైవ్ రూపీస్ నోట్స్, అలాగే టెన్ రూపీస్ నోట్స్ అనేవి మీరు చూస్తున్నారు.
ఈ తెచ్చావా అయ్యి? తెచ్చారా? నేను ఫోన్ చేసి తెస్తా అన్నారు బాబు.
ఓల్డ్ నోట్స్ ఇవన్నీ కూడా ప్రజెంట్ వాడుకలో లేవు.
నిన్న ఫోన్ చేసి తేనా అంటే నేను ఫోన్ చేసి తెస్తాను అన్నారు.
ఇప్పుడు చూస్తుంది కూడా టెన్.
అవును, నువ్వు తెస్తానన్నావు కదా. రండి సరేలే కానీ అది ఏది రూపాయి ఏది?
ఈ నోట్స్ వచ్చేసి అదర్ కంట్రీకి సంబంధించినవి. వాటిపైన టూ, టెన్, ఫైవ్ అని చెప్పేసి అయితే ఉన్నాయి.
రూపాయి ఫైల్లోనే ఉంది.
వాళ్ళ యొక్క కంట్రీలో ఏమని పిలుస్తారో మనకైతే తెలియదు.
ఆ ఫైల్లో ఫోటోలు తీసాను, ఫైల్ తేలేదు. ఫైల్లో పెట్టా. ఆ ఫైల్లో ఫోటోలు తీసి పెట్టారు.
ఇప్పుడు చూస్తున్నవి కూడా అంతే, ట్వంటీ అని చెప్పేసి, ఫిఫ్టీ అని చెప్పేసి అయితే నోట్ పైన ఉన్నాయి.
మీకు కూడా ఎంత పెద్ద ఫోటో? ఫైల్లో ఫోటోలు తీసి పెట్టారు. అన్ని వదిలేసి
అదేవిధంగా ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ నోట్ వచ్చేసి సౌత్ సూడాన్గా అని చెప్పేసి ఉంది.
దొరికిందా?
ఫోటోలో లేవు.
ఆ నోట్ని ఏమని పిలుస్తారో అయితే మనకైతే తెలియదు.
బాక్స్ ఇప్పుడు చిన్న బాక్సులో ఉన్నాయి కదా, పచ్చడి డబ్బాలు ఇవి ఉంటాయి కదా, అందులో అలా వేసి పెట్టారు అంతే.
ఇవి కూడా అలాగే ఇది వచ్చేసి మిడిల్లో ఉన్నది హండ్రెడ్ జింబాబ్వేకి సంబంధించినటువంటి నోటుగా అయితే తెలుస్తుంది ఆ నోట్ వచ్చేసి.
ఫోటోల్లో రావు అన్ని. హలో,
అదేవిధంగా ఇప్పుడు ఇది వచ్చేసి మన ఓల్డ్ ఫైవ్ రూపీస్, అలాగే ఓల్డ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఇవి మన కంట్రీకి సంబంధించినవి.
డబ్బాల్లో పెట్టి పెట్టాడు. ఆవకాయ పది రూపాయలు ఆవకాయ
ఇది వచ్చేసి మన టెన్ రూపీస్ కొత్తదే, ట్వంటీ రూపీస్ అయితే ఓల్డ్వి.
होगा.
పది రూపాయలు టమాటా పచ్చడి, ఆవకాయ పచ్చడి.
ఇప్పుడు చూస్తుంది Indian one rupee old old note, two rupees old నోట్లు.
hello,
ఎట్టి పెట్టలేదు.
ఇది కూడా two rupees five rupees old నోట్లు ఇవి అయితే.
ऑटो में बाहर है क्या?
ఆ పై నోటు దాని కింద ఉన్నటువంటి నోటు కూడా అదర్ కంట్రీకి సంబంధించినవి. ఇది ఓల్డ్ బ్యాన్ అయినటువంటి థౌజండ్ రూపీస్ నోటు.
అవతలకి అయ్యి సరిగ్గా కూర్చో. కూర్చో ఇప్పుడు.
అదేవిధంగా ఇక్కడ కూడా మళ్ళీ ఫైవ్ రూపీస్ నోట్లు అనేవి మీరు చూస్తున్నారు.
ఏ భయంతో మార్కెట్ అంతా మందే.
ले जाओ.
అదేవిధంగా ఫైవ్ రూపీస్, అలాగే Indian five hundred rupees ban చేసినటువంటి రూపీస్, అలాగే twenty
ఏ భయపడొద్దు.
अच्छे लोग आते
rupees note, red note.
డబ్బేసుకోపో.
ఇది old five hundred rupees note, five rupees notes,
पैसे की गाड़ी।
ఒక ఆయన వస్తారంట.
ఇవి కూడా ఫైవ్ రూపీస్ నోట్స్ అయినండి. ఇది దేనికి సంబంధించిందో అయితే మనకైతే తెలియదు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కాయిన్ వచ్చేసి ఇది వన్ పైసా కాయిన్. చూస్తున్నారు కదా, ఆ కాయిన్ కొంచెం జూమ్ చేయడానికి టైం పట్టింది. ఈ కాయిన్ వన్ పైసా కాయిన్. ఈ కాయిన్ వచ్చేసి ఇయర్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ సెవెన్కి సంబంధించినటువంటిది ఈ కాయిన్. కాయిన్ అయితే చాలా బాగుంది. ఈ కాయిన్ వచ్చేసి టూ పైసా కాయిన్. ఈ కాయిన్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్కి సంబంధించినటువంటి టూ పైసా కాయిన్ ఇది. కాయిన్స్ అయితే చాలా వరకు కనుమరుగైపోయాయి. ప్రజెంట్ అయితే ఎక్కడ కూడా ఎక్కడ కూడా కనిపించవు మనకి. ఇప్పుడు చూస్తున్న ఈ కాయిన్ వచ్చేసి త్రీ పైసా కాయిన్, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్కి సంబంధించినటువంటి కాయిన్ ఇది. ఈ కాయిన్స్ యొక్క షేప్లు అనేవి ఈ విధంగా ఉండేవి ఆ టైంలో. చాలా వరకు అయితే ఎవరి దగ్గర కూడా చాలా రేర్గా అయితే మనకి ఈ కాయిన్స్ కనిపిస్తుంటాయి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కాయిన్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ సిక్స్కి సంబంధించిన ఫైవ్ పైసా కాయిన్ ఇది. స్క్వేర్ టైప్లో ఉంటుంది ఈ కాయిన్. ఇప్పటికీ కూడా ఈ కాయిన్స్ యొక్క అంటే ఆ ప్రింట్ చేసినప్పుడు అటువంటి అదంతా కూడా అరిగిపోకుండా చాలా క్లియర్గానే కనిపిస్తూ ఉన్నాయి ఈ కాయిన్స్ అనేవి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాయిన్ వచ్చేసి టెన్ పైసా కాయిన్. వాటిపైన డిజైన్స్ ఇవన్నీ కూడా అలా ప్రింట్ చేసేవాళ్ళు ఆ టైంలో. అంటే ఇవి ప్రింట్ చేసిన టైంకి మేము కూడా పుట్టలేదు, బట్ మేమైతే చూసాము వీటిని. ఈ కాయిన్ వచ్చేసి twenty paisa coin, nineteen eighty ఎయిట్కి సంబంధించినటువంటి కాయిన్, ట్వంటీ పైసా కాయిన్. ఈ కాయిన్ కూడా చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో.
ఈ కాయిన్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ సెవెన్కి సంబంధించినటువంటి ట్వంటీ పైసా కాయిన్. ఇది రౌండ్ షేప్లో ఉంది. ఈ కాయిన్ పైన కూడా అప్పుడు ప్రింట్ చేసిన తర్వాత అది అంటే దానిపైన ఉన్నటువంటిది అరిగిపోకుండా చాలా నీట్గా అయితే కనిపిస్తుంది కాయిన్. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ coin fifty paisa coin, nineteen eighty ఫైవ్కి సంబంధించి సంబంధించినటువంటి కాయిన్ ఇది. దీని డిజైన్ కూడా చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. రౌండ్ షేప్లో ఉన్నటువంటి కాయిన్ ఇది. ఆ డిజైన్స్ అనేవి చాలా డిఫరెంట్గా చాలా బాగున్నాయి. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కాయిన్ వచ్చేసి వన్ పైసాకి సంబంధించింది. ఇది నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చినటువంటి టైంలో కాయిన్ అన్నమాట. ఈ కాయిన్ అనేది నేను తీసుకోవడం జరిగింది.